ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జి, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
ఇవన్నీ చంద్రబాబు గారు భలే విచిత్రంగా ఉంటుంది అనమాట. కాకపోతే దాన్ని గొప్పగా చప్పట్లు కొట్టేటటువంటి వాళ్ళు అది సాధ్యమనేటువంటి ఆల్రెడీ ఆన్లైన్ ఉంది, ఇప్పుడు ఎందుకు లేవు? డాక్టర్లు ఆన్లైన్లో రావట్లేదు. ఇప్పుడు డాక్టర్ సిలో మనం అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటే మనకు వచ్చి టెస్టులు చేస్తారు, తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ ఉంది, ఇప్పటికే ఉంది. ఇది ఇప్పుడు పెరుగుతోంది దేశవ్యాప్తంగా కూడా. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి తిరగలేనటువంటి సందర్భంలో మనతో మాట్లాడేసి డాక్టర్ కన్సల్టేషన్ ఉంది. ఇది రాబోయే రోజుల్లో ఇండస్ట్రీ పెరుగుతుంది కాబట్టి దానికి ఆయన ముద్రేసేసుకుంటున్నారు, నేనే తీసుకొస్తాను నేనే తీసుకొస్తాను అన్నట్టు. ఆయన తీసుకొచ్చేది ఏముంటుంది అందులో? ఇకపోతే రెండోది వచ్చేటప్పుడు డాక్టర్లకి చేత కాలేదా? మరి ఇప్పుడు ఈయన కంటి ఆపరేషన్ మొన్న జైలు నుంచి బయటకు వచ్చాక చేసింది ఎవరు? డాక్టర్లు కదా. లేకపోతే ఈయనకి సంబంధించినటువంటి నిరంతరం చేసేటటువంటి డాక్టర్లు కదా. వాళ్ళందరినీ తీసేసి మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టుకోవచ్చు కదా, పెట్టుకుంటారా? అది మనం మాట్లాడేటప్పుడు కొంచెం బాధ్యతగా ఉండాలి. ఒకప్పుడు డాక్టర్లు నాడి పట్టుకుని చెప్పేవాళ్ళు, ఇప్పుడు టెస్టులు చూసి చెప్తున్నారు. తద్వారా ఇదివరకటితో పోల్చుకుంటే యాక్యురసీ పెరిగింది. అట్ the same time జీవన ప్రమాణం కూడా పెరిగింది. ఇదివరకు తక్కువ వయసులో చచ్చిపోయేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువ వయసు బ్రతుకుతున్నారు. ఇది టెక్నాలజీ కారణం. దాన్ని వినియోగించేది ఎవరు? డాక్టర్లు. అదే సందర్భంలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా డాక్టర్ లేకుండా ట్రీట్మెంట్ ఉండదు కదా, అది కదా గుర్తుపెట్టుకోవాల్సింది. డాక్టర్లను అవమానించాల్సిన అవసరం ఉందా? డాక్టర్లను చిన్న చూపు చూడాల్సిన అవసరం ఉందా? మనం ఆ విధంగా మాట్లాడచ్చు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో.